42% BC రిజర్వేషన్లను చట్టపరంగా సాధ్యం కాదని తెలిసినా కూడా తెలంగాణ ప్రభుత్వం పొలిటికల్ గేమ్ ఆడుతూనే ఉంది. నిజం చెప్పి ఎన్నికలకు వెళ్లేందుకు ముందుకు రావడం లేదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన తరువాత స్థానిక ఎన్నికలకు వెళ్తామని గతంలో ఛాలెంజ్ చేసిన congress ప్రభుత్వం ఇప్పుడు అవి సాధ్యం కాకపోవడంతో ఎలా ముందుకెళ్లాలా అన్నదానిపైన కింద మీద పడుతోంది. సాధ్యం కావడం లేదు అని ప్రజలకు చెప్పడానికి మొహమాట పడుతోంది. అలాగే మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తోంది. బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన తరువాతే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని రేవంత్ ప్రకటన. ఇకపోతే తెలంగాణలో బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేసిన congress హామీ ఇప్పుడు తీవ్ర వివాదాస్పదమైంది. congress ప్రభుత్వం ఈ హామీని కామారెడ్డి డిక్లరేషన్గా ప్రకటించింది. బీసీలను ఓటు బ్యాంకులా సృష్టించుకుంది. కానీ తాజా హైకోర్టు స్టే, సుప్రీంకోర్టు తిరస్కారాలు, ఆర్థిక చట్టపరమైన సమస్యల మధ్య ఇది సాధ్యమే కాదని క్లారిటీ వస్తోంది. తెలంగాణలో బీసీలు 56% ఉన్నారు. కులగణనలో ఇది తేల్చారు. కానీ 29% రిజర్వేషన్లు ఉన్నాయి. ఇవి ఉద్యోగ, విద్యా అవకాశాల్లో రాజకీయంగా అయితే స్థానిక ఎన్నికల్లో 25% రిజర్వేషన్ మాత్రమే ఉంది. కులగణన చేసినా బిల్లుకు లభించని ఆమోదం. ఇక congress కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కులగణన చేస్తామని ప్రకటించారు. కులగణన చేశారు. House to house data collect చేశారు. బీసీలు 56.33% అని రిపోర్ట్లో వచ్చింది. ఈ డేటా ఆధారంగా అసెంబ్లీలో 2 బిల్లులు పాస్ చేశారు. విద్యా, ఉద్యోగ, లోకల్ బాడీల్లో 42% బీసీ కోటా కల్పించారు. కానీ సుప్రీంకోర్టులో పెట్టిన 50% కోటాను దాటిపోతుంది. బిల్లులు ఆమోదించాలని ఆగస్టులో రేవంత్ రెడ్డి ఢిల్లీలో ధర్నా కూడా చేశారు. చివరికి జీవో ఇచ్చారు. జీవో పైన హైకోర్టు స్టే ఇచ్చింది. ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి ఫైల్ చేసింది. ఆ ఎస్ఎల్పిని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి రాహుల్ను ప్రధానిని చేసుకొని బిల్లును ఆమోదించుకుంటామని ప్రకటించారు. అంటే ఆయనకు ఇప్పుడల్లా లీగల్గా రిజర్వేషన్లు రావని క్లారిటీ ఉన్నట్టే. అయితే బిల్లు ఆమోదించడం లేదని కేంద్రాన్ని నిందిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 42% కోటా సైంటిఫిక్ బీసీల హక్కు, బీజేపీ కేంద్రం బిల్లు పెండింగ్లో పెట్టి బీసీలను మోసం చేస్తోందని ఆరోపిస్తున్నారు. కానీ న్యాయపరంగా ఊరట లభించడం లేదు. ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి ఫైల్ చేసింది. కానీ ఎస్సీ హైకోర్టు స్టే సరైనదని తిరస్కరించింది. ఇప్పటికీ అది సాధ్యం కాదని ప్రజలకు చెప్పలేకపోతున్న ప్రభుత్వం.
ఇక సుప్రీంకోర్టు 1992 ఇందిరా సాహ్ని జడ్జిమెంట్ ప్రకారం 50% రిజర్వేషన్ క్యాప్ పెట్టింది. కానీ తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో పెట్టారు. కానీ తెలంగాణకు అది సాధ్యం కాదు. రాజ్యాంగ సవరణ అవసరం. అది ఇప్పుడల్లా సాధ్యం కాదు. అందుకే సీఎం రేవంత్ బీసీ రిజర్వేషన్ల అంశంపైన ప్రజలకు నిజాలు చెప్పి పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లాల్సిన అవసరం కనిపిస్తోంది. లేకపోతే ప్రజలు, ముఖ్యంగా బీసీలు తమను మోసం చేశారని అనుకునే ప్రమాదం కూడా ఉంది.